కాకి ఖద్దరు మధ్య జరిగిన పోరాటంలో ఎర్రోళ్ల బందీగా మారిపోయారా?
ఇదే రాజ్యం, ఇదే రాజ్యం,
ఉద్యమ నేతగా మాటపడని ఎర్రోళ్ల ఆవేశమే నేటి అరెస్టు వరకు వెళ్ళిందా? గులాబీ దళం హంగామా సృష్టిస్తే చివరికి పోలీస్ స్టేషన్లో అపరాధిగా ముద్ర వేసుకున్నారా?
5 గంటలకనేది ఏంది నాకు అర్థం కాదు. అరే నేను వస్తా అని చెప్పిన.
అప్పుడు చేసిన వాగ్వాదానికి ఇప్పుడు పోలీసులు చర్యలు తీసుకోవడానికి కారణం ఏమిటి?
ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత నిర్బంధం చేసినా ప్రశ్నిస్తూనే ఉంటాం.
నోటీసులు అందుకోవడానికి నిరాకరించిన ఎర్రోళ్ల చివరికి అరెస్టు వరకు దారితీసిన అంశం ఏమిటి? ఇంట్లో వారు కన్నీళ్లు పెడుతున్నా కనికరించకుండా పోలీసులు లాక్కెళ్లిపోయారా? నోటీస్ ఇవ్వడం వరకే అంటూ ఎంట్రీ ఇచ్చిన పోలీసులు చివరికి అరెస్ట్ చేయడం వెనుక కారణం ఏమిటి? మారేడుపల్లి 3 గంటల హంగామాకు కంటోన్మెంట్ నేతలు మాత్రం దూరంగా ఉండిపోయారా? ఉద్యమ నేతలే మినహా గులాబీ నేతలు కనిపించకుండా పోయారా? Watch focus. ఎర్రోళ్ల 3 గంటల హంగామా నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. ఉదయం దాదాపుగా 6:30 సమయం ఒక్కసారిగా పోలీసుల రాకతో కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల కుటుంబ సభ్యులు అవాక్కవగా నోటీసులు ఇచ్చేందుకు వచ్చామంటూ తెలిపినా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎటు నుంచి ఎటు తీసుకెళ్తుందో అన్న అనుమానంతో డోర్ తీసేందుకు నిరాకరించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ GMSIDC మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్పై గతంలో పోలీసులు విధులకు ఆటంకం కలిగించారంటూ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. అయితే ఈ కేసు విషయంలో పలుమార్లు నోటీసులు అందించేందుకు పోలీసులు చేసిన ప్రయత్నం విఫలం కాగా ఇక ఈ రోజు నేరుగా ఇంటికొచ్చి నోటీసులు ఇచ్చేందుకు వచ్చామంటూ మాసాబ్ట్యాంక్ పోలీసులు వేచి చూశారు. ఈ సమయంలో తలుపులు తీసేది లేదు, లోపలికి రానిచ్చేది లేదంటూ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంట్లోనే ఉండగా గంటన్నర పాటు గేటు ముందు మాసాబ్ట్యాంక్ పోలీసులు వేచి ఉన్నారు. ఈ తరుణంలో ఎర్రోళ్లను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ఇంటి తలుపు ముందే వేచి ఉన్నారన్న సమాచారంతో ఉద్యమ నాయకులు, విద్యార్థి విభాగం నేతలతో పాటు కంటోన్మెంట్లోని ఆయన అనుచర వర్గం అక్కడికి చేరుకుని పోలీసుల తీరుపై మండిపడ్డారు. ఈ తరుణంలో అడ్వకేట్లు వచ్చిన అనంతరమే లోపలికి రాణిస్తామంటూ ఎర్రోళ్ల స్పష్టం చేయగా మారేడుపల్లి సిఐ నోముల వెంకటేష్తో పాటు పలువురు పోలీసులు చేరుకుని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అంతలో ఎర్రోళ్ల తరఫున అడ్వకేట్ చేరుకోవడంతో ఇక నోటీసులు అందిస్తామంటూ లోపలికి వెళ్లిన పోలీసులు 10 నిమిషాల్లో సీన్ మొత్తం మార్చేసి అరెస్ట్ అంటూ ప్రకటించారు. బలవంతంగా ఎర్రోళ్లను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయగా అది అక్రమ అరెస్ట్ అంటూ ప్రతిఘటించగా లిఫ్టులో ఎక్కించి నేరుగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పెట్రోలింగ్ వాహనం వద్దకు తరలించారు. ఈ తరుణంలో వాహనంలో ఎక్కించి తీసుకెళ్తుండగా ఉద్యమ నేతలంతా పెట్రోలింగ్ వాహనాన్ని అడ్డుకోగా ఇక మారేడుపల్లి పోలీసులు వారిని అడ్డు తొలగించి రోడ్ క్లియర్ చేశారు.
ఎర్రోళ్ల ఓ కంటోన్మెంట్ నాయకుడు కావడంతో పాటు రాష్ట్రంలో పలు పదవులు అనుభవించిన నేత. అయితే ఎర్రోళ్ల అరెస్టుపై స్థానికంగా గులాబీ నేతలందరికీ ఆయన అనుచర వర్గం సమాచారం చేరవేయగా దగ్గరలో ఉంటారు, త్వరగా వచ్చేస్తారనుకుంటే ఆయన కోసం వచ్చే కంటోన్మెంట్ నేతలే కరువయ్యారు. ఉద్యమ సమయంలో ఆయన వెంట నిలిచిన సృజన్ ముదిరాజ్, సాయి, కిరణ్, షర్విన్ మినహా మిగతా నేతలంతా కనిపించకపోగా విద్యార్థి విభాగంతో పాటు ఉద్యమ నేతల రాకతో కాస్త ప్రతిఘటన ఎదురైంది. అయితే మిగతా నేతలు మాకేంటి అన్నట్లుగా ఉండిపోగా మాసాబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి హరీష్ రావు, వివేక్, ఎర్రబెల్లి దయాకర్ రావులు పరామర్శించగా ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టులో న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టగా 5,000 పూచీకత్తుతో ఇద్దరు షూరిటీలతో బెయిల్ మంజూరు చేయడంతో పాటు పోలీసుల విచారణకు సహకరించాలంటూ సూచించింది.
చట్టాలపైన మాకు గౌరవం ఉంది, కోర్టు నిబంధనలను తప్పకుండా పాటిస్తాం.
ఆవేశంతో నేతలున్నారన్న ధైర్యంతో ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన వేసిన అడుగే ఈరోజు అరెస్టుకు కారణం కాగా ఆపద సమయంలో రావాల్సిన కంటోన్మెంట్ నేతలు హ్యాండ్ ఇచ్చినా ఆయన అనుచర వర్గం మాత్రం మేమున్నామంటూ ఆయన వెంట ప్రయాణం కాగా 3 గంటల పాటు మారేడుపల్లి హంగామా సాగితే చివరికి అరెస్ట్ అంటూ పోలీసులు తీసుకెళ్తే కోర్టు బెయిల్ ఇచ్చి వెనక్కి పంపడం విశేషం. ఎమ్మెల్యేగా వారి కష్టాలను తెలుసుకున్నారు. వారికి కడుపు నిండా భోజనం పెట్టి నా గెలుపుకు మీరే కారణమంటూ అభినందనలతో ముంచెత్తారు. రోజు మీరు పడుతున్న కష్టాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. కష్టానికి తగినట్లు ప్రతిఫలం అందించేందుకు కృషి చేస్తానని వారికి ఎమ్మెల్యే మాటిచ్చారు. మరి వారి కష్టాలు తీరుతాయా? ఎమ్మెల్యే ఏం చేశారు? ఇంతకు వారు ఎదుర్కొంటున్న సమస్యలేమిటి? మీ కష్టాలు తీరుస్తానంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Greater Hyderabad లో ఒకే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన మార్కును బదిలీ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ ప్రతిరోజు నియోజకవర్గంలో కలియతిరుగుతూ సమస్యలు తెలుసుకుంటూ ఒక్కొక్కటిగా పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. ఉప ఎన్నిక ద్వారా ఎమ్మెల్యేగా అవకాశం దక్కడంతో తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే పట్టుదలతో కృషితో ఉన్నారు. తన గెలుపులో కీలక పాత్ర పోషించిన వారికి తన నుండి సహాయం అందించాలనే సంకల్పాన్ని పెట్టుకున్నారు. నవంబర్ 22న కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన రిసోర్స్ పర్సన్స్ కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పికెట్ మైదానంలో విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కడుపు నిండా పలు రకాల నాన్ వెజ్ వంటకాలతో భోజనాలు ఏర్పాటు చేసి వారితో కలిసి భోజనం చేస్తూ వారి కష్ట సుఖాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన 6 నెలల తర్వాత శ్రీ గణేష్ ఆర్పీలకు విందు భోజనాన్ని ఏర్పాటు చేసి వారి ఆర్థిక పరిస్థితులు, జీతభత్యాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆర్పీ అంతా విధి నిర్వహణలో తమ కష్టాన్ని తెలియజేయడంతో పాటు పనికి తగిన వేతనం లేక ఇబ్బందులు పడుతున్నామని గణేష్ దృష్టికి తీసుకెళ్లి కన్నీటి పరితమయ్యారు. ఆర్పీల సమస్యలపై విన్న శ్రీ గణేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఆర్పీల సమస్యను తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అయితే ఆర్పీలు మాత్రం శ్రీ గణేష్ ఇచ్చిన హామీని నమ్మలేదు. ఎంతో మంది తమ సమస్యలు విన్నారే తప్ప పరిష్కరించేందుకు కృషి చేయలేదన్న భావన వారిలో లేకపోలేదు. ఆర్పీలను రెగ్యులరైజ్ చేయాలని, 10 లక్షల రూపాయల జీవిత బీమా కల్పించాలని, జీవో 60 ప్రకారం జీతాలు చెల్లించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. ఆర్పీల సమస్యలపై వినతి పత్రాన్ని స్వీకరించిన శ్రీ గణేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వారి సమస్యలపై చర్చించడం ఆర్పీలను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది.
గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో విధులు నిర్వహిస్తున్న ఆర్పీల సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించారు. ఆర్పీలను రెగ్యులరైజేషన్ చేయడంతో పాటు 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ వినతి పత్రాన్ని అందజేశారు. ముఖ్యమంత్రిని కలిసి ఆర్పీల సమస్యలపై చర్చించినట్లు శ్రీ గణేష్ ఆర్పీలకు తెలిపారు. నియోజకవర్గ ప్రజల సమస్యలతో పాటు నిత్యం ప్రజల కోసం పనిచేసే ఉద్యోగుల సమస్యలపై సైతం తెలుసుకుని ముఖ్యమంత్రి దృష్టికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీసుకెళ్లడంతో ఉద్యోగుల నమ్మకం పెరిగింది. కొన్ని నెలలుగా తమ సమస్యలు చెప్పుకోవడమే మినహా ముఖ్యమంత్రి వద్దకు సమస్యలు తీసుకెళ్లిన వారు లేరని, ఎట్టకేలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో తమ సమస్యలు ముఖ్యమంత్రి చెంతకు చేరడంతో పరిష్కారానికి నోచుకుంటున్నాయన్న నమ్మకం ఆర్పీలలో నెలకొంది. ఆర్పీల కష్టాలను ప్రత్యక్షంగా చూసిన శ్రీ గణేష్ సైతం వారు తన నుండి అయ్యే సహాయాన్ని అందించి వారి రుణం తీర్చుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. పుష్ప 2 సంధ్యా థియేటర్ ఘటన సినిమా ఇండస్ట్రీని గెలికేసింది. సినిమా హీరోలు, ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలందరినీ సీఎం ముందు సమావేశానికి హాజరుపరిచేసింది. శ్రీతేజ్ కుటుంబానికి ఇండస్ట్రీ తోడుంటుందని నిన్న ప్రకటించేగా ఇక సీఎంతో భేటీకి పెద్దలంతా క్యూ కట్టారు. జరుగుతున్న పరిణామాలతో బీఆర్ఎస్ పార్టీ నేతలు బెదిరించి దారికి తెచ్చుకున్నారంటూ విమర్శలు చేస్తే టికెట్ ఛార్జీలు, బెనిఫిట్ షోలు కాదు, ఇక అభివృద్ధి ముఖ్యమంటూ సినిమా పెద్దలు ప్రకటించారు.
భయభ్రాంతులతో కాదు, ప్రేమ అభిమానాల మధ్య జరగాలి. ఏదైనా రాష్ట్రం మంచి కోసం ఆలోచించాలి అందరూ.
ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్ గా దిల్ రాజు వారధిగా వ్యవహరించగా ఈ రోజు బంజారాహిల్స్ లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉదయం సమావేశమయ్యారు. దిల్ రాజు అధ్యక్షతన జరిగిన సమావేశాన్ని సినీ పెద్దలు రాఘవేంద్రరావు, అల్లు అర్జున్, నాగార్జున, వెంకటేష్ తో పాటు మొత్తంగా 50 మంది ప్రముఖులు సమావేశంలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి హాజరు కాగా ముందుగా మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం అందించి సీఎంకు సినిమా ప్రముఖులు స్వాగతం పలికారు. పలు అంశాలను చర్చించడంతో పాటు పలు సమస్యలను కూడా సీఎం దృష్టికి తీసుకురాగా అన్ని విషయాలపై గంటపాటు సమావేశం జరిగింది. వారికి తమ ప్రభుత్వం అందించిన భరోసా మధ్య ఇక సినిమా పెద్దలంతా తిరుగు ప్రయాణం కాగా సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి మంత్రివర్గ ఉపసంఘంతో కమిటీ వేస్తామని, వారికి తోడుగా ఉంటామంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించగా టికెట్ బెనిఫిట్ షోలు ముఖ్యం కాదని, గ్రోత్ మాత్రమే ముఖ్యమని, అందుకు ప్రభుత్వం కూడా అంగీకరించిందని దిల్ రాజు తెలిపారు.
సినిమాలు సెకండరీ. సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ టైం
కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. వైద్యులను అడిగి పరిస్థితి తెలుసుకోవడంతో పాటు శ్రీతేజ్ కాస్త కోలుకోవడం సంతోషంగా ఉందంటూ తెలియజేశారు. వైద్యులు మెరుగైన చికిత్స అందిస్తున్నారంటూ హరీష్ రావు తెలియజేశారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించిందంటూ హరీష్ రావు చెప్పకనే చెప్పుకోరాగా ఈ విషయంలో రాజకీయం అవసరం లేదంటూనే భయపెట్టి మంచి చేసుకుందాం అనుకోవడం సరికాదంటూ అభిప్రాయపడ్డారు. శ్రీతేజ్ను పరామర్శించిన వారిలో మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్తో పాటు ఎమ్మెల్యేలు వివేకానంద గౌడ్, బండారు లక్ష్మారెడ్డితో పాటు పలువురు ఉన్నారు.
అందరికీ తెలుసు, ఏం జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు గమనిస్తున్నారు. ఏం జరిగినా రాష్ట్రానికి మంచి జరగాలి, భయభ్రాంతులతో కాదు, ప్రేమ అభిమానాల మధ్య జరగాలి. ఏదైనా రాష్ట్ర మంచి కోసం ఆలోచించాలి అందరూ. బలవంతంగానో భయభ్రాంతుల మధ్య కాకుండా ప్రేమ అభిమానాలతో, మంచితనంతో మంచి జరగాలని కోరుకుంటాం.
నేటితో పుష్ప 2తో మొదలైన సినిమా ఇండస్ట్రీ వివాదం కాస్త సీఎం రేవంత్ రెడ్డితో జరిపిన చర్చలకు ముగిసిపోయినట్లుగా ఉండగా, మరి ఇది ఇంతటితో ముగుస్తుందా లేక మరలా మొదటికి వస్తుందా అన్నది కాలమే సమాధానం చెప్పనుంది. ఎమ్మెల్యే శ్రీగణేష్ పై బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఘాటైన విమర్శలు చేశారు. కంటోన్మెంట్ పై ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కనీస అవగాహన లేదంటూ విమర్శించిన రామకృష్ణ మాట్లాడేవన్నీ అబద్ధాలేనంటూ ఎద్దేవా. తాడు బొంగరం లేని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అంటూ రామకృష్ణ ధ్వజమెత్తారు. అసలు రామకృష్ణ ఎమ్మెల్యేను టార్గెట్ ఎందుకు చేశారు? అవగాహన లేని ఎమ్మెల్యే శ్రీగణేష్ అంటున్న రామకృష్ణ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
బాధ్యత గల ఒక మనిషి చెప్తే అయిపోతుంది. ఎమ్మెల్యేకి తాడు బొంగరం లేదు సార్. ఇప్పుడు ఉన్నాడు, వెరీ అన్ఫార్చునేట్గా ఆయన తాడు బొంగరం లేదు. ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన ఒక మీటింగ్లో ఉన్నాడు సార్, సిఇఓ గారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ రాజకీయాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న వారిలో ఒకరు ఎమ్మెల్యే శ్రీగణేష్ కాగా, మరొకరు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ. ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీగణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజువారీ పర్యటన చేస్తూ కంటోన్మెంట్ పై పట్టు సాధిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకురావడంతో పాటు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిన 1 MGD మంచినీటిని తీసుకురావడంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ చేసిన కృషి ఫలించింది. దీంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ ఎమ్మెల్యే సాధించిన విజయాన్ని చాటి చెప్పగా నీలాభిషేకాలు, పాలాభిషేకాలతో సంబరాలు చేసుకున్నారు.
ఆ మేరకు 1 MGD మేము రిక్వెస్ట్ చేసే సీఎం గారు 1 MGD కూడా వాళ్ళకు అగ్రిమెంట్ అయిందని కూడా ఇప్పుడే సీఓ గారు చెప్పారు. ఈ 1 MGD నీళ్ళు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అజిత్ రెడ్డి గారికి మరియు జలమండలి ఎండి అయిన అశోక్ రెడ్డి గారికి ఎంతో ఫాలోఅప్ చేసి మన సిఓ మధుకర్ నాయక్ గారు, అదేవిధంగా వాటర్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ అయిన రాజ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్నో
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోర్డు పరిధిలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు. బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పార్టీ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తూ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు ద్వారా జరిగే అభివృద్ధి పనుల్లో కీలకంగా వ్యవహరిస్తున్న రామకృష్ణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్కు ఎటువంటి సహకారం అందడం లేదంటూ సమావేశాల్లో పదే పదే చెప్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మంచినీటి విషయంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సాధించిన విజయం ఏమీ లేదంటూ రామకృష్ణ విమర్శల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. వాటర్ వర్క్స్ అధికారులతో సమావేశాలు మినహా కంటోన్మెంట్ బోర్డుకు ఒరిగిందేమీ లేదంటూ రామకృష్ణ విమర్శిస్తున్నారు.
అనౌన్స్ చేసిన తర్వాత 4 రోజులు రాలేదు.
రాదు సార్, నేను చెప్తున్నా కదా, రాదు సార్. ఎందుకంటే క్వాంటిటీస్ పెరగలేదు సార్. ఇప్పుడు బాధ్యత గల ఒక మనిషి చెప్తే అయిపోతుంది. ఎమ్మెల్యేకి తాడు బొంగరం లేదు సార్. ఇప్పుడు ఉన్నాడు వెరీ అన్ఫార్చునేట్గా తాడు బొంగరం లేదు. ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, ఆయన ఒక మీటింగ్,
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 6వ ward Jawahar railway colony, Jupiter కాలనీలో గురువారం under ground drainage pipe line పనులను రామకృష్ణ ప్రారంభించారు. అనంతరం కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మంచినీటి సరఫరా పెరిగిందని చెప్పడం మినహా నీటి సమస్య ఎక్కడా తీరలేదంటూ రామకృష్ణ కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. వాటర్ వర్క్స్ జీఎంతో చర్చలు జరపడం మినహా నీటి సరఫరా పెరగలేదని, 25 కోట్ల రూపాయల బోర్డు నుంచి చెల్లిస్తే నీటి సరఫరా పెంచుతామని తెలిపారే తప్ప నీటి సరఫరా పెరగలేదని రామకృష్ణ ఎద్దేవా చేశారు. తాడు బొంగరం లేని ఎమ్మెల్యే శ్రీగణేష్ అంటూ రామకృష్ణ విమర్శల వర్షం కురిపించారు. సామాజిక మాధ్యమాల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తీసుకురావాలని కాలనీ వాసులను కోరారు.
ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, ఆయన ఒక మీటింగ్లో ఉన్నాడు సార్. సిఓ గారు, ఎండి మెట్రో వాటర్, ఈయన ఒక ముగ్గురు కూర్చున్న మీటింగ్ చేశారు. ఎండి మెట్రో వర్క్స్ ఏమంటున్నాడు అంటే నాకు అడిషనల్గా 25-26 క్రోర్స్ ఇస్తే నేను కొంచెం క్వాంటిటీకి పెంచుతా అంటున్నాడు. సిఓ ఏమంటున్నాడు, నాకు వాటర్ కావాలి కానీ నేను డబ్బులు ఇవ్వలేను, నాకు ఇచ్చే స్తోమత లేదు, నేను ఇవ్వను కూడా అని చెప్పేశాడు. ఈ మీటింగ్ ఇట్లే నడిచింది సార్, క్లోజ్ అయిపోయింది. దీని అర్థమైంది సార్, డీల్ అయినట్ట, డీల్ స్టార్ట్ కాలేనట్టు కదా. అందరికీ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు ఎండి వచ్చేసాడు అంటే సార్ ఎండి కాదు, నేను మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ 10 సార్లు తీసుకొచ్చిన బోర్డుకి. అంటే ఎప్పుడైతే సీఎం నిర్ణయం తీసుకోవాలి సార్, అది స్టేట్ గవర్నమెంట్లో మనం అందరం కూడా ఒత్తిడి చేయాలి సార్. సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ మాకు ఎందుకు వాటర్ ఇస్తలేరు, మాకు ఎందుకు పంపిస్తారు.
6వ వార్డు ప్రారంభోత్సవ కార్యక్రమం ముగించుకొని 4వ వార్డు పికెట్లో బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానికంగా బస్తీవాసులతో సమావేశమై పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తన దృష్టికి వచ్చిన డ్రైనేజీ పైప్ లైన్ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని బస్తీవాసులకు హామీ ఇచ్చారు. బస్తీబాట కార్యక్రమం ద్వారా సమస్యలు తెలుసుకుని పరిష్కరించేలా ముందుకు సాగడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు Raju Mallesh, assembly convener Vijayanand, senior నాయకులు టోపీ శంకర్, నాగభూషణ్ రెడ్డి, బస్తీ నాయకులు షరీఫ్, సాయి కుమార్, గంగారం తదితరులు పాల్గొన్నారు. 6వ వార్డులో జరిగిన కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు అజయ్ గౌడ్, సీనియర్ నాయకులు ప్రతీక్, రవీందర్, కాలనీ వాసులు మహేష్, ప్రసాద్, తిరుపతి, రమేష్, చంద్రశేఖర్, కార్తిక్, ధనరాజ్ తదితరులు పాల్గొన్నారు. మంచినీటి విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు వచ్చిన ఇమేజ్ ను తగ్గించడమే లక్ష్యంగా బీజేపీ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కాలనీలు బస్తీలలో నిర్వహిస్తున్న సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ధ్వజమెత్తుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వారా వచ్చే నిధులతో పాటు కంటోన్మెంట్ బోర్డు బడ్జెట్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయే తప్ప రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం ఏమీ లేదంటూ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ స్పీడుకు బ్రేకులు వేసేలా రామకృష్ణ ఎమ్మెల్యేలపై విమర్శలు కురిపిస్తున్నారన్న ప్రచారం లేకపోలేదు.
క్రిస్మస్ ను పురస్కరించుకుని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మారేడ్పల్లిలోని తన క్యాంపు కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. బోయిగూడ సెంట్ ఫిలోమియా చర్చి ప్రతినిధులు మారేడుపల్లి క్యాంపు కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. తలసాని చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు తలసాని శ్రీనివాస్ యాదవ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో చర్చి ప్రతినిధులు D'Silva, Sadairaj, Jayaraj, BRS party division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, లక్ష్మీపతి, నామన సంతోష్ కుమార్, ఎలీజా, అబ్బాస్, నాగభూషణం, కుశాల్ తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య బాలరాముని దర్శించుకున్న మారేడుపల్లి భక్తుల సంతోషం అంతా ఇంతా కాదు. అయోధ్య రామ మందిరానికి వెళ్లిన మహిళా భక్తులు ఆ స్వామి వారి దర్శనంతో తమ జన్మ ధన్యమైందంటూ ఆనందపడిపోయారు. తమకు బాలరాముని దర్శనానికి అవకాశం కల్పించిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు మారేడుపల్లి వాసులు రుణపడి ఉన్నారంటూ ఆమెతో ఆనంద క్షణాలను పంచుకున్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మోండా డివిజన్ కు చెందిన సుమారు 225 మందితో అయోధ్య రామ మందిరం కాశీ యాత్రకు 3 రోజుల క్రితం బయలుదేరి వెళ్లారు. గురువారం అయోధ్య బాలరాముని దర్శించుకున్నారు. రాముల వారి దర్శనం అనంతరం భక్తుల సంతోషం ఎంత చెప్పుకున్నా తక్కువే అన్నట్లుగా మారింది. అక్కడి నుండి హనుమాన్ గర్వి దర్శించుకుని కాశీకి వెళ్లారు. విజయవంతంగా అయోధ్య కాశీయాత్ర కొనసాగుతుందని కొంత దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మేడం ద్వారా వచ్చామండి మేము. ఫస్ట్ టైం అయోధ్య దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది మాకు. చాలా సంతోషం అనిపిస్తుంది. అసలు అయోధ్య రాముని చూడడం చాలా బాగా అనిపిస్తుంది మాకు.
సూపర్ చేసింది అసలు, ఎంత బాగా తీసుకొచ్చిందో, చాలా బాగా అయింది దర్శనం అసలు.
సాటిస్ఫైయింగ్ ఉన్నాం అందరం. చాలా బాగా దర్శనం కూడా చాలా బాగా అయింది. అయోధ్య రాముడి దర్శనము దీపికా మేడం వల్ల.
శ్రీరామ్.
దీపికా మేడం తీసుకొచ్చింది కాదు, రాముడు మిమ్మల్ని పిలిచిన దర్శనానికి మీరు వచ్చిర్రు.
మీ వల్ల మేము వచ్చినాము. ఇంతమందికి రాలేని.
క్రిస్మస్ ను పురస్కరించుకుని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి బొల్లారంలోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చిల్లో జరిగే క్రిస్మస్ వేడుకలకు పాస్టర్లు ఆహ్వానం మేరకు వేడుకల్లో పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్లు ఆశీర్వచనం అందించారు. బొల్లారంలోని అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణరావు దర్శించుకున్నారు. వేణుగోపాల్ రెడ్డి దగ్గర ఉండి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే లక్ష్మణరావును ఘనంగా సన్మానించారు. వీర్బాల్ దివస్ ను పురస్కరించుకుని సికింద్రాబాద్ గురుద్వార్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఈటెల రాజేందర్ ను గురుద్వార్ మత పెద్దలు ఘనంగా సన్మానించారు. దేశ రక్షణ, ధర్మరక్షణ కోసం వందల సంవత్సరాల క్రితం అనేక మంది ప్రాణాలు అర్పించారని, వారిని స్మరించుకోవటం కోసం వీర్బాల్ దివస్ ను నిర్వహించుకోవటం జరుగుతుందని ఈటెల రాజేందర్ అన్నారు. గురు గోవింద్ సింగ్ ఆయన నలుగురు పిల్లలు యుద్ధంలో చిన్నారులు మరణించటం, వారి బలిదానాలతో స్వేచ్ఛ స్వాతంత్రాలు కలిగాయన్నారు. గురుద్వార్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ గురుద్వార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హెల్త్ సెంటర్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా గురుద్వార్ సేవలను ఈటెల రాజేందర్ ప్రశంసించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానికా నర్మదా మల్లికార్జున్, సీనియర్ నాయకుడు పిట్ల నగేష్, జయశ్రీ, టోపీ శంకర్, వీరవర్ధన్లతో పాటు పలువురు గురుద్వార్లో జరిగిన కార్యక్రమంలో ఈటెల రాజేందర్ వెంట పాల్గొన్నారు.
रविंदर जी 2 मिनट आए, संगत को आप संबोधित
ఆయనో బుల్లితెర నటుడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్లో నటిస్తూ తన నటనతో అందర్నీ మెప్పిస్తున్న నటుడతను. తన నటనతో ఆకట్టుకోవటమే ఆయన ప్రత్యేకత. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన ఆ బుల్లితెర నటుడి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. 8వ వార్డు ఆదర్శ నగర్ కు చెందిన వెంకట్కు చిన్నతనం నుండి నటనపై ఆసక్తి ఎక్కువ. పట్టుదలతో బుల్లితెర నటుడిగా రాణిస్తున్నారు. పలు టీవీ సీరియల్లో రాణిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను వెంకట్ చాటుకున్నారు. ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం రాత్రి కుటుంబ సభ్యుల మధ్య వేడుకలను జరుపుకున్నారు. 8వ వార్డుకు చెందిన పలువురు అభిమానులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మోండా డివిజన్లో ఇందిరమ్మ ఇళ్ల వెరిఫికేషన్ స్పీడ్గా కొనసాగుతోంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో అధికారులు ఇంటింటికి వెళ్లి దరఖాస్తులను పరిశీలిస్తూ లబ్ధిదారులను గుర్తిస్తున్నారు. లోహియా నగర్, అంబేద్కర్ నగర్ లో గురువారం రెవెన్యూ శాఖ సిబ్బంది ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను సేకరించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ అధికారుల వెంట ఉండి దరఖాస్తుదారుల వివరాలను అందించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో వేగవంతంగా ప్రక్రియను పూర్తి చేయడం జరుగుతుందని ఆర్డి నగేష్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుబాయ్ స్వామి, మండా ప్రకాష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు చింతల్ బజార్లో గత నెల రోజులుగా డ్రైనేజీ సమస్యతో స్థానికులు సతమతమవుతున్నారు. డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో చింతల్ బజార్ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలరాజ్ చింతల్ బజార్లో నెలకొన్న డ్రైనేజీ సమస్యను పరిశీలించారు. బోర్డు అధికారులు చొరవ తీసుకుని సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. సతీష్, సుశీల్, వేణుగోపాల్, ప్రవీణ్, సాత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఏడుపాయల అమ్మవారి దర్శనానికి సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసికట్టుగా బయలుదేరారు. సికింద్రాబాద్ డీసీసీ జిల్లా చైర్మన్ గంటా రాజీవ్ సాగర్, యువజన కాంగ్రెస్ నాయకులు కృష్ణారావు, భూపతి, నవీన్, సాయిచంద్తో కలిసి ఏడుపాయల వనదుర్గా దేవతలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం క్రిస్మస్ సందర్భంగా మెదక్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. భగవంతుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందన్నారు. భారత్ తనవంతుగా సహకారం అందించి టిబెట్ కు సహాయకారిగా నిలిచినందుకు టిబెట్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. చైనా నుంచి టిబెట్ కు పూర్తి విముక్తి కలగాలని కోరుతూ ఆనాడు భారత్ అందించిన సహాయ సహకారాలకు కృతజ్ఞతలు తెలుపుతూ టిబెట్ యూత్ కాంగ్రెస్ చేపట్టిన ర్యాలీ తెలంగాణకు చేరింది. సికింద్రాబాద్ చేరుకున్న ర్యాలీకి ప్రముఖ మెజిషియన్ శ్యామల వేణు స్వాగతం పలకడంతో పాటు వారిని సన్మానించారు. భారత్పై కృతజ్ఞతతో అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలైన ర్యాలీ నేటితో 26 రోజులకు చేరగా 19 రాష్ట్రాలు 20,000 కిలోమీటర్లను కలుపుతూ బైక్స్ పై ర్యాలీని నిర్వహించారు. పలు రాష్ట్రాలను కలుపుతూ ర్యాలీ కొనసాగనుండగా ఎంజీ రోడ్డుపై వారికి శ్యామల వేణు స్వాగతం పలికి సన్మానించారు.
క్రియేట్ చేయండి అనేది స్వభావంతో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళు మనసారా వాళ్ళని దీవించి వాళ్ళని ఈ విధంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుందాం. మన హైదరాబాద్ ప్రజలందరూ కూడా వాళ్ళకి అండదండగా ఉంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
ట్రాఫిక్ చలాన్లపై రాయితీలు అంటూ వస్తున్న మెసేజ్లను ఎవరూ నమ్మొద్దని, అదంతా అసత్య ప్రచారం అంటూ ట్రాఫిక్ అడిషనల్ సిపి విశ్వప్రసాద్ స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా చలాన్లపై రాయితీలు రాబోతున్నాయని, ట్రాఫిక్ చలాన్ల చెల్లింపుల్లో రాయితీ అంటూ వస్తున్న మెసేజ్లు ఎవరూ నమ్మొద్దంటూ ఆయన తెలియజేశారు. గత కొద్ది రోజులుగా ట్రాఫిక్ చలాన్ల విషయంలో రాయితీ రాబోతోంది అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండగా ఇదంతా వట్టిదేనంటూ పోలీసులు తేల్చేశారు. అలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దంటూ హెచ్చరిస్తూనే అలాంటి రాయితీ అంశం వచ్చినప్పుడు తప్పక సమాచారం అందిస్తారని, ఇప్పుడు మాత్రం అలాంటి ఆఫర్ ఏమీ లేదంటూ స్పష్టం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.